Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from 1 Peter 5th chapter verse 7.
ఈరోజు మన ధ్యానం కొరకు పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం నుండి తీసుకొనబడింది.
He careth for you.
ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు.
This verse is a verse of great encouragement for the children of God.
ఈ వచనము దేవుని పిల్లలైనటువంటి వారికి ఎంతో ప్రోత్సాహాన్నిచ్చి ఆదరించే మాట.
Out of his own experience, Peter is writing to all of us.
పేతురు తన యొక్క సొంత అనుభవం నుండి మనందరికీ మాటలు రాస్తున్నాడు.
There are many places in the scripture that remind us that the cares and concerns of this world can become burdensome load in our lives.
లేఖనాల్లో అనేక భాగాల్లో మనం చూస్తున్నాం, ఈ లోక సంబంధమైనటువంటి అనేకమైనటువంటి చింతలు, భారభరితమైనటువంటి పరిస్థితులతో మనం నలిగిపోతున్నాం.
Many times such cares of the world choke our faith,
అనేక పర్యాయాలు ఈ లోక సంబంధమైనటువంటి ఈ చింతలు ఇవన్నీ కూడా మన విశ్వాసాన్ని అణిచివేసేవిగా ఉంటాయి.
and they will not allow us to grow spiritually.
ఆత్మీయంగా మనం ఎదగకుండా చేస్తాయి.
We have been told by the Lord that we cannot manage our daily problems on our own.
ప్రభు ద్వారా మనకి చెప్పబడినటువంటి మాటలు, అనుదినం ఎదుర్కొనేటువంటి ఈ సమస్యలు మన స్వతహాగా మనం వాటిని మరి నిర్వహించుకోలేం.
And many times, due to our egoistic and sinful nature,
అనేక పర్యాయాలు మనకున్నటువంటి అహంభావం, పాపభూయిష్టమైనటువంటి నైజాన్ని బట్టి
we proudly say that we can manage things on our own.
గర్వంగా మనం చెప్తాం, నా పనులని నేను చూసుకోగలనులే అంటాం.
But it is not <laughs> correct.
అది సరైనది కాదు.
That's why the Lord asks us to cast all our cares on Him.
అందుకనే ప్రభు చెప్తున్నాడు, మీ చింత యావత్తు నా మీద వేయుడి.
He is able to extend the right kind of help in the correct time.
సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి సహాయమును అందించగలిగిన సమర్థుడు ఆయన.
In our daily lives, especially in the time of need,
మన అనుదిన జీవితంలో ప్రత్యేకంగా మనం అక్కర్లో ఉన్నప్పుడు
if we approach Him with a humble and contrite heart,
మనము ఎంతో దీనులమై విరిగి నలిగిన హృదయంతో ఆయన యొద్దకు వచ్చినప్పుడు,
then He pours into our life His peace which passeth human understanding.
అప్పుడు మానవ గ్రాహ్యానికి మించినటువంటి తన సమాధానము మన జీవితాలు, మన హృదయాలు కుమరిస్తాడు.
And He will endow us with godly wisdom.
మరి దైవికమైనటువంటి జ్ఞానము చేత మనల్ని ఆవరిస్తాడు.
And He enlarges our faith.
మన విశ్వాసమును ఆయన విశాలపరుస్తాడు.
And He creates supernatural love.
మరి మనకి ఆయన ఆ సహజ అతీతమైనటువంటి ప్రేమని మనలో కుమ్మరిస్తాడు.
And also he extends sufficient grace.
అంతేకాకుండా చాలినంత కృపను కూడా మనకు అనుగ్రహిస్తాడు.
Circumstances may be contrary.
పరిస్థితులన్నీ కూడా భిన్నంగా వ్యతిరేకంగా ఉండొచ్చు.
So by trusting in his promises,
అయితే ఆయన వాగ్దానాలపైన నమ్మిక ఉంచడం ద్వారా
and we have to cast our anxieties and concerns on him.
మన చింత యావత్తు అంతా కూడా మనం ఆయన మీద వేయచ్చు.
Many times we wonder, what cares will we have?
అనేక సార్లు మనం అసలు ఆశ్చర్యపోతూ అంటాం, నాకు అసలు ఏమి చింత ఉంది, ఏం బాధలు ఉన్నాయి.
I tell you, we will have more cares than the worldly people.
నేను మీతో చెప్తున్నాను, లోకస్తుల కన్నా ఎక్కువైనటువంటి చింతలు నీకుంటాయి.
Yeah, I will explain in a moment.
నేను ఇప్పుడు కొన్ని నిమిషాల్లో మళ్ళీ మీకు వివరిస్తాను.
Undoubtedly, Christians have cares.
నిస్సందేహంగా క్రైస్తవులకి చింతలు బాధలుంటాయి.
Peter is acknowledging that in this verse.
పేతురు ఈ వచనంలో తాను ఒప్పుకుంటున్నాడు ఈ మాట.
He only is asking us to cast our cares on him.
ఆయన చెప్తున్నాడు కదా, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని.
Even in his own life, when we read in Mark chapter 4,
తన సొంత జీవితంలో కూడా మనం చూస్తే మార్కు సువార్త 4వ అధ్యాయంలో
if you read from 35 to 41,
35 నుండి 41 వచనాల్లో మనం చదివితే పేతురు యేసు ప్రభుని ఆయన ప్రశ్నిస్తున్నాడు,
Peter questioned Jesus. Master, carest thou not that we perish?
బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా?
That is verse 38.
ఇది 38వ వచనంలో.
So here in 1 Peter 5:7,
మరి ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రిక 5:7లో
he only gave the answer to his own question.
తాను వేసిన ప్రశ్నకి తానే జవాబు చెప్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు?
What is he saying? He careth for you.
ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు.
So in this context, I want to bring before you three important things.
కాబట్టి మరి ఈ సందర్భంలో ఒక మూడు ప్రాముఖ్యమైనటువంటి సంగతులు నేను మీ ముందుంచాలని కోరుతున్నా.
Number one, Christians have cares.
మొదటిది, క్రైస్తవులకి చింతలుంటాయి.
Don't have unrealistic view about your Christianity.
నీ క్రైస్తవ్యాన్ని గురించి అసత్యమైనటువంటి పరిస్థితులు నువ్వు నీలో ఉండకూడదు.
Many think that if they become Christians by believing in Lord Jesus Christ, all their problems will be solved.
చాలా మంది ఏమనుకుంటారంటే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచి క్రైస్తవులైతే సమస్యలన్నిటికీ పరిష్కారం అయిపోతుంది,
And they will think that they will not have any more problems.
ఇంకా ఏ సమస్యలు ఉండవు అనుకుంటారు.
But that is opposite to the truth.
కానీ ఇది సత్యానికి భిన్నం. అది
After accepting Jesus Christ, your problems will increase.
యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత నీ సమస్యలు పెరుగుతాయి.
You won't have mountaintop experiences always.
ఎప్పుడు కూడా పర్వతారోహణ మరి ఆ అనుభవాలే ఉండవు.
And when you are traveling from one mountain to another mountain,
నీవు ఇప్పుడు ఒక పర్వతం నుండి మరొక పర్వతం పైకి వెళ్తున్నప్పుడు
surely a valley also will be there in between these two mountains.
ఖచ్చితంగా ఈ రెండు కొండల మధ్య లోయ ఉంటుంది.
The higher the mountain, the deeper the valley will be.
ఆ కొండ పర్వతం ఎంత ఎత్తైనదైతే లోయ అంత లోతుగా ఉంటుంది.
And when troubles come, remember always they are not due to your fault.
మరి ఇబ్బందులు కష్టాలు వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఎల్లప్పుడూ కూడా నీ తప్పు నీ పొరపాటు వలన వచ్చినవి కావు.
Undoubtedly, some troubles are because of our follies.
నిస్సందేహంగా కొన్నిసార్లు మన బుద్ధిహీనత వలన వచ్చే కష్టాలుంటాయి.
But though you walk obediently, troubles will come.
అయితే నీవు ఎంతో విధేయత కలిగి నడుచుకుంటున్నా కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయి.
It's a part of Christian life.
ఇది క్రైస్తవ జీవితంలో భాగం.
Though God certified Job as a righteous man,
చూడండి, దేవుడే యోబు నీతిమంతుడు అని ధృవీకరించినప్పటికీ
he faced many unbearable troubles in his life.
తన జీవితంలో భరించరాని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు.
Why such cares to us?
ఎందుకు ఇలాంటి చింతలన్నీ కూడా మనకు వస్తాయి?
Troubles and cares will be there because we too are humans.
ఈ ఇబ్బందులు, ఈ చింతలన్నీ కూడా ఉంటాయి. ఎందుకని? మనము కూడా మనుషులమే.
Although we are saved, we are still in the human body which is prone to sickness and disease.
మనం రక్షించబడినప్పటికీ ఇంకను మనము మానవ శరీరంలో అనగా మరి అన్ని రోగాలకి, అన్ని ఇబ్బందులకి అది నిలయమైనటువంటిది. అది
All age groups have their own problems.
అన్ని వయస్సుల వారికి వాళ్ళ వాళ్ళకి సమస్యలు ఉంటాయి.
As we cross the mid-age, physical problems, mental problems, emotional problems, yeah, they will be there.
మధ్య వయసు దాటుతుండగా భౌతిక సంబంధమైన సమస్యలు, మానసిక సమస్యలు, మన భావోద్రేకమైనటువంటి సమస్యలు అవన్నీ ఉంటాయి.
Not only that, they will increase.
అంతేకాకుండా ఇవి మరింత ఎక్కువ అవుతుంటాయి.
But as a Christian, we can trust Jesus to take care of our cares.
అయితే క్రైస్తవులముగా మన చింతలన్నీ కూడా ఆయన పట్టించుకునేవాడుగా ఆయన పైన మనం నమ్మిక ఉంచగలము.
Not only that, as Christians, and we care about others also.
అంతేకాకుండా క్రైస్తవులముగా ఇతరుల గురించి కూడా మనం చింత కలిగి ఉండొచ్చు.
Caring for others brings more cares.
ఇతరుల గురించి మనం చింతిస్తూ ఉంటే చింత ఎక్కువ అవుతుంది.
Church is our big family.
సంఘం అనేది మనకు పెద్ద కుటుంబం.
When someone in the assembly is sick
ఈ సంఘంలో ఎవరైనా అనారోగ్యానికి పాలైతే
or in a serious need,
లేదా ఇంకేదైనా తీవ్రమైన అక్కర్లో ఉంటే అలాంటి వారి గురించి ఏదో పట్టింపు ఉంటుంది మనకి.
and we care for such people, therefore our cares will increase.
ఆ విధంగా మన చింతలు పెరుగుతుంటాయి.
Not only our own cares, but others' cares also will become our cares.
మనకున్న చింతలు మాత్రం కాకుండా వేరే వాళ్ళ చింతలు కూడా మన మీద పడతాయి.
By isolating from others
మరి ఇతరుల నుండి మనం వేరవటం వల్ల,
and by not participating in any ministry,
ఏ సేవా పరిచర్యలో పాలు పొందకుండా ఉండటం వలన
we think that we can avoid all these problems.
ఈ సమస్యలన్నింటినీ మనం తప్పించుకోవచ్చు అనుకుంటాం.
But it is not a Christian life.
కానీ ఇది క్రైస్తవ జీవితం కాదు, అది మన పిలుపే కాదు.
It is not our call. If you isolate yourself, you do not know what the church life is.
నువ్వు వేరుగా ఉంటే, ఒంటరి జీవితాన్ని జీవిస్తే సంఘం అనేది ఏమిటో నీకు అర్థం కాదు.
And ultimately, you will lose many blessings.
చివరికి అనేకమైన ఆశీర్వాదాలని కోల్పోతాం.
We should be a blessing to other people.
మనము ఇతరులకి కూడా ఆశీర్వాదకరంగా ఉండాలి.
This is the promise given to Abraham in Genesis chapter 12 in verses 1 to 3.
ఇది ఆదికాండం 12వ అధ్యాయం 1 నుండి 3 వచనాల్లో అబ్రహామునకు ఇవ్వబడిన వాగ్దానం.
As the spiritual seed of Abraham, we must fulfill this law of love.
అబ్రహామునకు ఆత్మీయ సంతానమైనటువంటి మనము ఈ ప్రేమ నియమాన్ని మనము పాటించాలి.
And another reason why we have more problems is we have an enemy.
మరొక కారణం కూడా చూస్తాం. ఎందుకని మనకి ఎక్కువైన సమస్యలు ఉంటాయి అంటే మనకి శత్రువు ఉన్నాడు.
1 Peter 5:8 says,
పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో ఉంది.
about that enemy it is written, Satan wants to see us fall in our Christian walk.
ఆ శత్రువుని గురించి ఇక్కడ రాయబడింది. సాతానుడు మన క్రైస్తవ జీవితంలో, క్రైస్తవ నడకలో తొట్టుపాటు పడి పడిపోయేటట్టు చూస్తాడు వాడు.
Satan uses many strategies to see us fall spiritually.
ఆత్మీయంగా మన పడిపోలాగున సాతానుడు అనేక పన్నాగాలు పన్నుతాడు.
Remember, nothing happens to a child of God without God's permission.
గుర్తుపెట్టుకోండి, దేవుని అనుమతి లేనిదే దేవుని పిల్లలైన వారికి ఏమీ సంభవించదు.
These problems are not for our maturity,
ఈ సమస్యలు ఇవి మన ఎదుగుదల కూడా కాదు, కానీ ఇతరులని మనం కొంచెం నడిపించి వాళ్ళకు మార్గదర్శకులుగా ఉండేదానికి.
but they are to guide other people. You can read 1 Peter 5:10
పేతురు రాసిన మొదటి పత్రిక 5:10లో చదవచ్చు.
and you can read 2 Corinthians 1:4.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం కూడా మీరు చదవచ్చు.
So such problems will take us more near to God.
కాబట్టి ఇలాంటి సమస్యలు మనల్ని మరింతగా దేవునికి దగ్గరగా తెస్తాయి.
One man of God said, the gardener will never be far away when he is pruning the vine.
ఒక దైవజనుడు చెప్పినాడు, తోటమాలి ఎప్పుడైతే ఆ ద్రాక్ష వల్లిని ఆయన కత్తిరిస్తూ ఉంటాడో దూరం ఉండి చేయడా పని.
When we are going through troubles, our Lord will be very close to us.
మనము కష్టాలు గుండా ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పుడు మన ప్రభు మనకి సమీపంగా ఉంటాడు.
Now the next thing is, Jesus careth for us.
తర్వాత సంగతి చూద్దాం. యేసు ప్రభు మన గురించి చింత చేస్తున్నాడు.
The second truth is, though we have many cares,
రెండవ సత్యం ఏమిటంటే, మనకి ఎన్నో రకాల చింతలు ఉన్నా కానీ
there is a guarantee that God will take care of us.
దేవుడు మన గురించిన పట్టింపులు అన్ని కలిగి ఉంటాడు అనేది ఒక నిశ్చయత ఉంది.
We can endure all those things because God will be with us.
ప్రభు మనతో కూడా ఉన్న కారణం బట్టి వీటన్నిటిని మనం సహించగలం, భరించగలం.
He made available His manifold promises to you.
నానా విధములైనటువంటి వాగ్దానాలన్నీ మనకి అందుబాటులో పెట్టినాడు ఆయన.
For example, for youthful needs,
ఉదాహరణకి చూడండి, యవన ప్రాయానికి ఉన్నటువంటి అక్కర్లు మాటకొస్తే
or you can claim Matthew 6:25 to 34.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 25 నుండి 33 వచనాలు మనం కోరుకోవచ్చు.
And if you are in the need of comfort,
ఒకవేళ నీకు ఆదరణ అవసరమైతే
you can claim John 14:16 to 18.
యోహాను సువార్త 14వ అధ్యాయం 16 నుండి 18 వచనాలు నువ్వు కోరుకోవచ్చు.
If you are going through emotionally troubled times,
ఒకవేళ నువ్వు మానసికంగా భావోద్రేకంగా కష్ట పరిస్థితి గుండా వెళ్తా ఉంటే
and you can claim Philippians 4:6.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6ని కోరుకోవచ్చు.
Also see His providence,
మించుడు ఇంకా ఆయన సదుపాయాలు ఎట్లున్నాయి?
and He goes before us.
మనకి ముందుగా వెళ్ళేవాడు, మనతో కూడా వచ్చేవాడు, మన వెనకాల ఉంటాడు కూడా.
He comes with us. He is behind us. The answered prayers are the proof of this truth.
చూడండి, మరి జవాబులు దొరికినటువంటి ఆ ప్రార్థనలే వీటన్నిటికీ ఒక రుజువులు.
So in the life of Peter and In all our lives, these troubles will be there.
పేతురు జీవితంలో, మనందరి జీవితాల్లో కూడా ఈ ఇబ్బందులు తప్పక ఉంటాయి.
And the third truth is, we can cast our cares on Him.
మూడో సత్యం, మన చింత యావత్తు ఆయన మీద వేయొచ్చు.
The third truth about this promise is,
ఈ వాగ్దానం గురించిన మూడో సత్యం ఏమిటంటే
we can cast all our cares on Him.
మన చింత యావత్తంతా ఆయన మీద వేయొచ్చు.
Firstly, we have seen that we have cares.
మొదటిది, మనకి చింతలుంటాయి,
Of course, we will have more cares.
మనకి మరింత ఎక్కువైన చింతలుంటాయి.
Secondly, we saw He careth for us.
రెండోది మనం చూస్తున్నాం, మన గురించి ఆయన చింతిస్తున్నాడు.
Now, thirdly, we can cast all our cares on Him.
మూడోది, మన చింత యావత్తంతా ఆయన మీద వేయొచ్చును.
So today's verse for our meditation is a great assurance.
ఈరోజు మన ధ్యానము కొరకైనటువంటి ఈ వచనము ఎంతో నిశ్చయత భరోసానిచ్చేదిగా ఉంది.
Yeah, it is full of assurance.
ఎంతో గొప్ప భరోసానిస్తుంది అది.
And we cast all our cares on Him.
మన చింత యావత్తంతా ఆయన మీద మనం వేయొచ్చు.
Not to become careless
అంటే మనం నిశ్చింతంగా ఉండేదానికి కాదు, లేదా బాధ్యతలను తప్పించుకోవడానికి కాదు, అయితే నమ్మిక ఉంచటతోనే.
or escaping the responsibility, but with trust only. When we cast like that, what is the result?
ఆ విధంగా మనం ఆయన మీద వేసినప్పుడు ఫలితం ఎట్లా ఉంటుంది?
Firstly, He gives courage.
మొదటిదిగా ధైర్యాన్ని ఇస్తాడు.
In 41:10 of Isaiah,
యెషయా గ్రంథం 41:10 మీరు తర్వాతైనా చదవండి.
later you can read it. Secondly, He gives wisdom.
రెండోది ఆయన జ్ఞానం ఇస్తాడు, యాకోబు 1:5.
That is James 1:5. And thirdly, He gives good strength, nice strength.
మూడోది ఆయన ఒక మంచి బలమును మనకిస్తాడు, Philippi 4:13.
Philippians 4:13, Isaiah 40 verse 31.
యెషయా గ్రంథం 40 అధ్యాయం 31 వచనం.
And fourthly, He gives us faith.
నాలుగోది ఆయన మనకు విశ్వాసమునిస్తాడు, 37వ కీర్తన 5వ వచనం.
Psalm 37:5. So therefore, dear brothers and sisters,
కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా,
are you going through troubles today?
ఈరోజు నువ్వు ఏదైనా ఇబ్బందికర పరిస్థితుల్లో వెళ్తున్నావు,
And the care of this world choking your spiritual growth?
ఈ లోక సంబంధమైనటువంటి చింతలు ఇవన్నీ కూడా నీ ఆత్మీయ జీవిత ఎదుగుదలని అణిచివేస్తున్నాయా?
And claim today's promise.
నేటి దిన వాగ్దానాన్ని నువ్వు కోరుకోవాలి.
Believe in Him.
ఆయన మీద విశ్వాసం ఉంచు.
He'll take care of you.
ఆయన నీ గురించిన అన్ని పట్టింపులు తీసుకుంటాడు. ఆయన దేవుడు నీకు సహాయం చేయను కాదు.
May God help you. Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what an encouraging verse this is.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దేవా, ఈ మాట ఎంత ప్రోత్సాహకరమైనది.
You are caring for us.
నీవు మా గురించి చింత చేస్తున్నావు.
We have seen three important things.
మూడు ప్రాముఖ్యమైన సంగతులు మేము చెప్పుకున్నాం.
We also, though you are children, O Lord, we will have cares, though we accepted you as our personal Savior.
దేవా, మేము నీ పిల్లలమైన మిమ్మల్ని మా సొంత రక్షకుడు అంగీకరించినా కానీ మాకు చింతలుంటాయి.
And, O Lord, not only that, our cares will be more,
అంతేకాకుండా మాకుండే చింతలు ఇంకెక్కువగా ఉంటాయి.
but we are having that guarantee that you are going to take care of us.
అయితే నీవే ప్రభా మా అందరి గురించి పట్టించుకునేవాడు, జాగ్రత్త తీసుకునేవాడు అనేది ప్రభా మాకెంతో నిశ్చయతను భరోసానిస్తుంది.
And thirdly, and See, we can cast our cares upon you.
మూడోది, దేవా, మా చింత యావత్తంతా నీ మీద వేయవచ్చును మేము.
Oh, what blessed people are we.
ప్రభువా, మేము ఎంతటి ధన్యులమే.
Speak to us more and more.
మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభువారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.